सिंहासनेश्वरी चिदग्निकुण्ड सम्भूता देवकार्य समुद्यता उद्यद्भानु सहस्राभा चतुर्बाहु समन्विता रागस्वरूप पाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला मनोरूपेक्षुकोदण्डा पञ्चतन्मात्रसायका निजा
నమస్కారం. ఈ సృష్టికి మూలం ఎవరంటే దేవుడు అని అంటాం. మరి ఆ దేవుడికి కూడా ఒక ఆవిర్భావం ఉండాలి కదా. సృష్టికి మాతృస్వరూపంగా లలితాదేవిని భావిస్తారు. ఆ అమ్మవారి మహత్తుని తెలుసుకునేందుకు, తల్లిని ప్రసన్నం చేసుకునేందుకు శ్రీ లలితా సహస్రనామం ఒక సాధనం. ఈరోజు ఆ లలితా సహస్రనామానికి ఉన్న ప్రత్యేకత, విశిష్టత గురించి తెలుసుకుందాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదివి అవృతాం మయూఖై అహిమిత్యేవ విభావయే భవానీం. లలితాదేవి ఆవిర్భావం గురించి వ్యాసుడు బ్రహ్మాండ పురాణంలో విపులంగా చెప్పాడు. హయగ్రీవుడు అగస్త్యునితో చేసిన సంవాదంలో ఈ కథని వివరించినట్టు బ్రహ్మాండ పురాణం తెలియజేస్తోంది. తెలుగు వర్ణమాల ప్రాశస్త్యం, దేవతా స్వరూపాలు. వాక్కు అంటే ప్రకటించబడే జ్ఞానం. వశిన్యాది వాగ్దేవతల దయ లేకపోతే మనం పలకలేము, పలికింది తెలుసుకోలేము. మణిద్వీపంలో అమ్మవారు కూర్చుని ఉన్నప్పుడు అమ్మవారి నుంచి తెల్లని కాంతులు ప్రకాశించాయి. అవి రూపాలు ధరించాయి. వారినే వశిన్యాది వాగ్దేవతలు అంటారు. వీరు అక్షర స్వరూపులు, వాక్ వైభవం కలవారు. వీళ్ళు మన ఉపాధంలో అంటే మన శరీరంలో ఉండటం వల్లనే మనం మాట్లాడగలుగుతున్నాం. మన ఉపాధు అంటే శరీరం. వీరిని స్మరించినంత మాత్రానే ఆది అంటే మనసుకి మనసుకి వచ్చిన రోగం, వ్యాధి అంటే శరీరానికి వచ్చిన రోగం తొలగించగలరు వీళ్ళు.
వీళ్ళు ఎనిమిది మంది. వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కేళిని. సాక్షాత్తు అమ్మవారి పూర్ణ స్వరూపాలు వీళ్ళు. లలితాదేవి తన భక్తులందరికీ తన నామాలు పారాయణ చేస్తే సులభంగా ముక్తి లభించాలనే కరుణతో ఆ వాగ్దేవతలను నా సహస్రనామాలను స్తోత్ర రూపంలో రచించమని ఆదేశించింది. అమ్మ కృప వల్ల ఆ వాగ్దేవతలు దివ్య సహస్రనామ స్తోత్రాన్ని రచించి అమ్మ వద్దకు వచ్చారు. ఆనాటి ఆ ప్రత్యేక సభకు దేవతల సమూహం అంతా విచ్చేసింది. శ్యామల, వారాహి, బాల, బగళ వంటి శక్తులు, సిద్ధులు, నారదుడు, తుంబరుడు వంటి దేవ ఋషులు, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు వంటి బ్రహ్మ ఋషులు వచ్చారు. అమ్మ అనుమతితో వాగ్దేవతలు శ్రావ్యంగా దివ్య సహస్రనామాన్ని గానం చేశారు. అది విన్న అందరూ అలౌకిక ఆనందాన్ని పొందారు. అప్పుడు అమ్మ చెప్పింది, ఈ స్తోత్రం నాకు అత్యంత ప్రీతికరమైనది. ఈ స్తోత్రాన్నే నా స్వరూపంగా భావించండి. శ్రీచక్రార్చన చేసిన ఈ స్తోత్రాన్ని పారాయణ చేసిన నా అనుగ్రహం లభిస్తుంది. భక్తితో, విశ్వాసం, నమ్మకంతో చదివిన వారి కోరికలు తీరుస్తాను అని అభయం ఇచ్చింది. భక్తి ముఖ్యం. విశ్వాసం విశ్వాసం లేని వారికి, దుష్టులకి ఈ నామాలని చెప్పకూడదు. ఈ స్తోత్రం సిద్ధిప్రదం. పద్మపురాణంలో విశ్వానికి అతీతమైన శక్తి కలది కనుక లలిత అని పిలువబడుతోంది. లా అంటే సర్వ విద్యలకు లక్ష్యమైనది. లీ అంటే రూపం లేనిది. తా అంటే సంసారం నుండి తరింపచేయనిది కలిక కనుక ఆమె శ్రీలలిత. లలిత అన్న పేరుకి చూసారండి ఎంత అర్థం ఉందో, అందుకే ఆ తల్లి శ్రీలలిత. శోభ, విలాసం, మాధుర్యం, గాంభీర్యం, స్థైర్యం, జేజం, అర్థం, లాలిత్యం, ఔదార్యం అనే అనేవి లలితలో నిక్షిప్తమై ఉన్నాయి.
చెరుకుగడ ధనస్సుగా, కుసుమాలను అస్త్ర బాణాలుగా ధరించి ఉత్తమ గుణాలు కలిగి గుణాతీతమైనది శ్రీలలిత. పంచబ్రహ్మ సనాసీన అయిన లలితకు లక్ష్మి సరస్వతులు వింజామరలు వీస్తూ సేవిస్తూ ఉంటారు. బ్రహ్మాండమే ఆమె సామ్రాజ్యం. బ్రహ్మ, విష్ణు, రుద్రుల కంటే కూడా సనాతనమైనది. ఎవరు? శ్రీలలిత. త్రిపుర సుందరిగా కొలవబడుతోంది. విశ్వమంతా కూడా త్రిగుణాత్మకం, అందుకే త్రిపుర సుందరి. త్రిపుర రాష్ట్రానికి ఆ పేరు కూడా అందుకే వచ్చిందండి. ఇక్కడ మీ ఆడవాళ్ళకి సంబంధించిన ఒక చిన్న విషయం చెప్తాను. మీరు జడ వేసుకుంటూ ఉంటారు కదా, ఆ జడని మూడు పాయలుగా చేసి అల్లుతారు. ఆ మూడు పాయలు చేసి గబగబ గబ టూ మినిట్స్లో అల్లేస్తారు. అదే చిన్నపిల్లలకి జడ వేసేటప్పుడు చూడండి, ఆ జడ వేసేటప్పుడు పాయలు తీస్తారు, గబుక్కున ఆ దువ్వెన నోట్లో పెట్టుకుంటారు, ఆ ఆవిడ ఆ పిల్ల జుట్టు లాగుతారు, అదేమో అమ్మ నొప్పి అంటుంటుంది. గబగబా రెండు నిమిషాల్లో పని పూర్తి చేస్తారు. ఈ లోపల భర్త పేపర్ చదువుతూ ఉంటే ఆ దరిద్ర పేపర్ తర్వాత చదవచ్చు, ముందు అమ్మాయికి వాటర్ బాటిల్ నింపండి అని మల్టిపుల్ టాస్క్ అన్నమాట. మీరు అన్ని పనులు చకచక చకచక చేసేయగలరు. ఇవన్నీ చేసి ఆ చిన్నపిల్లకి జడ వేసిన తర్వాత చివర్లో జడ గంటలు పెడతారు. ఇప్పుడు ఎవరు అసలు జడలే వేసుకోవటం లేదు అనుకోండి, గంటలు ఇంకెక్కడి నుంచి వస్తే అది వేరే విషయం. ఆ గంటలు చూడండి, అవి కూడా మూడే ఉంటాయి. అంటే త్రిగుణాత్మకకి అది సూచన. నక్షత్ర మండలాలు, పాల పుంతలు, గ్రహ కుండలాలు శ్రీ లలితకి ఆభరణాలు. ఈ స్తోత్ర పారాయణ విశేష ఫలితాన్నిస్తుంది. చదవటం రాదు, మాకు నోరు తిరగటం లేదు అనుకుంటున్నారనుకోండి, ఏం పర్వాలేదు. ఇవాళ రేపు ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. ఆడియో రూపంలో వినండి, ఆ తర్వాత ధ్యానం చెయ్యండి. అది విన్న తర్వాత నేర్చుకుని ధ్యానం చెయ్యండి.
ధ్యానం ధ్యాసో, ధ్యాస ముఖ్యం. ఎట్లాగో చెప్తానండి. మీరు ఒక పని చేయండి, మీ సెల్ ఫోన్లో one or two minutes two minutes alarm పెట్టుకోండి. ఆ రెండు నిమిషాలు మీ ఎదురుగుండా ఉన్న వస్తువు, అది మీ భార్య కావచ్చు, వాల్ క్లాక్ కావచ్చు, ఏదైనా దేవుడి బొమ్మ కావచ్చు, ఏదో ఒక వస్తువు వంక తదేకంగా ఆ రెండు నిమిషాలు అట్లాగే చూస్తూ ఉండండి. దానివల్ల ధ్యాస అంటే కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. అప్పుడు చదవటం మొదలుపెట్టండి. ఉచ్చారణ దోషం లేకుండా ఒక్క నామం పఠించిన తల్లి కోరికని తీరుస్తుంది, గ్రహపీడ తొలుగుతుంది. పౌర్ణమి రోజు పఠించటం వల్ల వ్యాధి నయం అవుతుంది. ఈ స్తోత్ర పారాయణం రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. సరస్వతీదేవి కృప లభిస్తుంది. స్తోత్ర పారాయణ చేసి అమ్మవారికి వెన్న నైవేద్యంగా సమర్పిస్తే సంతానం కలుగుతుంది. నిత్యం పారాయణ చేసేవారి ఇంట లేమి అంటే లోటు అనేది ఉండదు. మేమిదంతా చెయ్యలేం అనేవాళ్ళు నడిచే దైవమైన శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి తెలియజేసిన ముఖ్యమైన లలిత సప్త నామావళి అంటే ఏడు నామాలు రోజు శుచిగా, శుభ్రంగా, శ్రద్ధగా కనీసం చదవండి చాలు. అతీతౌ కుచలహ, కుచలం అంటే స్తనం. ఈ సృష్టి మొత్తం ఆ తల్లి పాలు స్వీకరించిన, స్తన్యం స్వీకరించినా కూడా ఇంకా పాలు పొంగుతూనే ఉంటాయిట. అంటే ఏంటి అర్థం చేసుకోవటంలో ఉంటుందండి. అమ్మ అపార దయాపరురాలు అని అర్థం. అంటే ఈ సృష్టి మొత్తానికి తన కరుణ దయ పంచినా కూడా ఇంకా ఆమె దగ్గర దయ ఉంటుంది అని అర్థం. చాలామంది సామూహిక పారాయణం చేస్తూ ఉంటారు. శ్రీ లలిత సహస్రనామ సామూహిక పారాయణం చేస్తూ ఉంటారు. కుటుంబం బాగుండాలని కుటుంబ సభ్యులతో కానీ, మీ కాలనీ బాగుండాలని కాలనీ వాళ్ళతో కానీ, రాష్ట్రం బాగుండాలని, దేశం బాగుండాలని చేసే వాటినే సామూహిక పారాయణం అంటారు. సాధ్యమైనంత వరకు ఉదయం ఏడు గంటల లోపల చక్కగా మీ దేవుడి మందిరం ముందు కూర్చుని ఒక్కళ్ళే పారాయణం చెయ్యండి. చాలా చాలా ఉత్తమమైన ఫలితం లభిస్తుంది. ఇక్కడ ఒక్క విషయం తెలియజేసి మీ వద్ద సెలవు తీసుకుంటానండి. ఆరేడు నెలల క్రితం నా చెల్లెలు సౌభాగ్య భాస్కర భాష్యం నాకు బహుమతిగా ఇచ్చి, దాని భా నువ్వు వీడియోలు చేస్తూ ఉంటావు కదా, దాని భాష్యం చెప్పమని అడిగింది. నాలుగు రోజుల క్రితం శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారు నా భార్యకి శ్రీ లలిత విజయం బహుకరించారు. తను తెచ్చి నాకిచ్చింది. అప్పుడు నాకు అనిపించిందండి, ఇది తల్లి ఆజ్ఞలాగా ఉంది, తప్పకుండా ఆ తల్లి అనుమతితో తల్లి గురించి ఏదో కొంతైనా నేను చెప్పాలి, ఇది ఆమె ఆజ్ఞలాగా ఉంది అని నాకు అనిపించింది. కానీ నేను ప్రసంగకర్తని, ప్రవచనకర్తని కాదు, ఆ స్థాయి కూడా నాది కాదు. కనీసం అమ్మవారి సహస్రనామ విశిష్టత, ఆ సహస్రనామం వినటం వల్ల కానీ చదవటం వల్ల కానీ ఆ వచ్చే ఫలితం అయినా అందరికీ తెలియచేయాలి అని చెప్పి ఈ సాహసం చేశానండి. తప్పులుంటే మన్నించవలసిందిగా కోరుతున్నాను. అతి సరళంగా వ్యాఖ్యానం రచించిన శ్రీమతి భట్టిప్రోలు విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
देव्यै नमः। श्रीललिता सहस्रनामस्तोत्रम्। ध्यानम्। अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अणिमादिभिरावृतां मयूखैः अहमित्येव विभावये भवानी। ध्याये पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षी हेमाभां पीतवस्त्रां करकलित।